అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు ఎనిమిదవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అప్పటిదాకా నార్మల్గానే ఉన్నాడు రుద్రాంశ్. కానీ ఎప్పుడైతే వాడు అమ్మాయిని టచ్ చేయాలని చూశాడో అప్పుడే తనలోని అసలైన రుద్రుడు బయటకు వచ్చాడు. ఇంకేముంది, ముందు వెనక చూసుకోకుండా అందరినీ తొక్కిపట్టి నారతీస్తూ శివతాండవం ఆడటం మొదలుపెట్టాడు. అలా వాళ్ళని కొట్టుకుంటూ ఇంటి బయటకు తీసుకుని వచ్చాడు. ముఖ్యంగా ఆ అమ్మాయిని టచ్ చేయాలనుకున్న వాడిని అయితే అసలు వదలకుండా వాడు కుయ్యో మొర్రో అని మొత్తుకుంటున్నా వినిపించుకోకుండా ఆగకుండా కొడుతూనే ఉన్నాడు. అప్పుడే శాంభవి అక్కడికి వచ్చి అతను వదిలేయమని ప్రాధేయపడుతున్నా వినకుండా కొడుతున్న రుద్రాంశ్ని చూసి తనకి పోలీసులపై సదభిప్రాయం లేకపోవడంతో అతను ఒక అమాయకుడని కావాలని కొడుతున్నాడని అనుకుంటూ భ్రమపడుతూ తనని తిట్టుకుంటూ అలాగే నుంచుని పోతుంది. అప్పటికే రుద్రాంశ్ చేతిలో ఒక రౌండ్ దెబ్బలు తిన్న కాళీ అతన్ని ఎదుర్కోవడానికి ధైర్యం చాలక తన పాకెట్లో నుంచి నైఫ్ను తీసి ఎదురుగా కనపడ్డ శాంభవిని చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగి ఆమె జుట్టుని ఒక చేత్తో ఒడిసి పట్టుకొని మరో చేత్తో తన మెడపై కత్తి పెట్టి, ఏయ్ ఏసీపీ ఇటు చూడు, మా వాడిని వదిలేయ్, లేకపోతే నా చేతిలో కత్తి ఈ అమ్మాయి గొంతులో దిగిపోతుంది అంటాడు తనని బెదిరిస్తూ. అక్కడ కాస్త కూడా గ్యాప్ ఇవ్వకుండా అతన్ని కుమ్మేస్తూ ఉన్న రుద్రాంశ్ ఖాళీ మాటలకు వెనక్కి తిరిగి అతని చేతుల్లో మెడ మీద కత్తితో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిన ఆ చర్యకి షాక్ అయ్యి భయంతో బిగుసుకుపోయి కళ్ళు మూసుకొని నుంచొని ఉన్న శాంభవిని చూసి ఆశ్చర్యపోతూ అసంకల్పితంగానే తన చేతుల్లో ఉన్న అతన్ని వదిలేస్తాడు. కానీ అప్పటికే రుద్రాంశ్ దెబ్బలకి కూసాలు కదిలిపోయి పారిపోవడానికి సత్తవు లేక అక్కడే కింద పడిపోతాడు అతను. కింద పడిన అతన్ని ఒకసారి చూసి ఇంకతను తిరిగి లేవడని అర్థం చేసుకొని తనన్నా పారిపోదాం అనుకుంటూ రుద్రాంశ్ని చూసి, ఏ ఏసీపీ, మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో, లేకపోతే ఈ అమ్మాయిని చంపేస్తానంటాడు. శాంభవి జుట్టుపై ఉన్న చేతిని మరింతగా బిగిస్తూ రుద్రాంశ్ని తిట్టుకుంటూ నించున్న శాంభవికి కాళీ అలా సడన్గా తనని పట్టుకొని గొంతు మీద కత్తి పెట్టేసరికి ఒక్క నిమిషం ఏం జరిగిందో అర్థం కాక ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అదే షాక్లో ఉండిపోయి నుంచున్న తను ఖాళీ చేసిన పనికి తేరుకొని నొప్పి కలగటంతో అమ్మా అని అంటుంది పెద్దగా రుద్రాంశ్ని చూస్తూ బాధగా. శాంభవి మొహంలో కనిపిస్తున్న ఆ నొప్పి తాలూకు బాధను చూసిన తనకి తెలియకుండానే తనలోని కోపం ఇంకో వంద రెట్లు పెరిగిపోయి తన పౌచ్లోని గన్ని తీసి రివర్స్ చేసి అతని తల మీదకి గురిచూసి విసిరేస్తాడు. క్షణాల వ్యవధిలో జరిగిన ఆ చర్యను చూసి కాళీ రియాక్ట్ అయ్యేలోపే ఆ గన్ గాల్లో గింగిరాలు తిరుగుతూ వచ్చి అతని నుదుటికి బలంగా తగులుతుంది. అలా తగిలేసరికి ఆ అని అరుస్తూ తన చేతిలో నైఫ్ని వదిలేసి రెండు చేతులతో తల పట్టుకొని కింద పడిపోతాడు. రుద్రాంశ్ గన్ విసరడం చూసి భయపడి కళ్ళు మూసుకున్న శాంభవి కాళీ ఆర్తనాదం విని తనపై ఉన్న తన పట్టు తప్పడంతో మెల్లిగా కళ్ళు తెరిచి కిందకు చూస్తుంది. కానీ కాళీ తల పట్టుకొని నొప్పితో విలవిలాడటం చూసి మెల్లిగా తలెత్తి తనకి పదడుగుల దూరంలో ఉన్న రుద్రాంశ్ని భయం భయంగా చూస్తుంది. అతను పడిపోగానే కాస్త రిలీఫ్గా ఫీల్ అయిన రుద్రాంశ్ ఆ ఎక్స్ప్రెషన్ని బయటకు కనపడకుండా కవర్ చేస్తూ అవే ఎర్రటి కళ్ళతో ఆమెను తీక్షణంగా చూస్తూ తన వైపు అడుగులు వేస్తాడు. కళ్ళు మొహం కూడా అరుణవర్ణాన్ని వీడకుండా బగబగ మండే సూర్యుడిని తలపిస్తూ ఉంటే శరీరం అంతా కూడా చిన్నగా కంపిస్తూ ఉంటే బెదురుతున్న కళ్ళతో అతన్నే భయంగా చూస్తూ నుంచుంటుంది. మెల్లిగా శాంభవి దగ్గరికి వచ్చి ఆమెని ఒక్కసారి చూసి పక్కనే పడి ఉన్న కాళీని కాలర్ పట్టుకొని పైకి లేపి వాడి చెంపపై గట్టిగా కొడతాడు. అసలే ఇందాకటి నొప్పి తనకుగా ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంటున్న కాలి ఇప్పుడు తగిలిన ఆ షాట్కి మరింతగా పట్టపగలే చుక్కలు కనిపించగా చెంపపై చేయి వేసుకుని అల్లంత దూరంలో ఎగిరిపడతాడు. కానీ ఆ దెబ్బకి గూబ గుయ్యమని చెవిలో ఒకటే రైలింజన్ కూత ఆగకుండా వినిపిస్తుంటే ఏం జరిగిందో అర్థం కాక అక్కడే పిచ్చి చూపులు చూస్తూ కూర్చుండిపోతాడు. అతని పరిస్థితి తెలిసిన రుద్రాంశ్ కాసేపు అతనికి రెస్ట్ ఇచ్చి శాంభవి వైపు తిరిగి నువ్వేంటిక్కడ అని అంటాడు ఆమెను సీరియస్గా చూస్తూ. అసలే భయపడుతున్న శాంభవి అతని వాయిస్లోని బేస్కి ఇంకా భయపడుతూ సూ సూపర్ మార్కెట్కి వచ్చాను అంటుంది ఆల్మోస్ట్ ఏడుపు గొంతుతో. ఆమె వాయిస్లోని తేడాను గమనించిన రుద్రాంశ్ మెల్లిగా కూలయ్యి మూర్తిగారి వైపు తిరిగి బాబాయ్ ఆయన చేత కంప్లైంట్ రాయించుకొని వీళ్ళందరినీ కస్టడీలోకి తీసుకోండి, నేను ఒక అరగంటలో స్టేషన్కి వచ్చేస్తానంటాడు. మూర్తిగారు రుద్రాంశ్ని శాంభవిని చూసి చిన్నగా నవ్వి ఓకే సార్ అంటూ స్టేషన్కి కాల్ చేసి ఇంకా ఇద్దరు కానిస్టేబుల్స్ని వ్యాన్ తీసుకొని రమ్మంటారు వీళ్ళని స్టేషన్కి తీసుకొని వెళ్ళడానికి. ఈలోపు తాతగారు తన భార్య అయిన మనవరాలు ముగ్గురు కూడా రుద్రాంశ్ దగ్గరికి వస్తారు. అతను వాళ్ళ వైపు తిరిగి చూడగానే ముగ్గురు చేతులు జోడించగా, బాబు ఇవాళ గనక నువ్వు మాకు అండగా లేకపోతే మా పరిస్థితి ఏమయ్యేదో ఊహించుకోవడానికే మాకు చాలా భయంగా ఉంది అని అంటారు తాతగారు కళ్ళనీళ్ళతో. అయ్యో తాతగారు ఏంటిది, మీరు పెద్దవారు, మీరు నాకు దండం పెట్టడం ఏంటి, అయినా ఇది నా డ్యూటీ అంటూ ఇక మీకు వీళ్ళ వల్ల ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటానని చెప్పి ఆ అమ్మాయి వైపు చూస్తూ ఏం చదువుతున్నావమ్మా అని అంటాడు. ఆ అమ్మాయి రుద్రాంశం చూసి డిగ్రీ ఫస్ట్ ఇయర్ సార్ అంటుంది. ఓ గుడ్ అంటూ తాతగారి వైపు తిరిగి ఇక నుంచి తన చదువు బాధ్యత నాది, తను ఎంతవరకు చదువుకోవాలంటానంటే అంతవరకు నేను చదివిస్తానంటాడు రుద్రాంశ్. అయ్యో బాబు అవేమీ వద్దు, నేను చూసుకోగలను, ఇంతవరకు చేశారు అదే ఎక్కువ అంటాడు ఆయన ఇబ్బందిగా. ఏం పర్లేదు తాతగారు, మీరు ఇబ్బంది పడొద్దు, తను కూడా నాకు సిస్టర్ లాంటిదే అంటూ పాకెట్లోని విజిటింగ్ కార్డ్ని తీసి ఆయన చేతికి ఇచ్చి రేపు మార్నింగ్ మీరు ఈ కార్డులోని అడ్రస్కి వెళ్ళండి, అక్కడ మా వాళ్ళు ఉంటారు, మీ మనవరాలు చదువుకు కావాల్సినవన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తారు, మీరు వెళ్ళి జస్ట్ తన డీటెయిల్స్ ఇచ్చి నా పేరు చెప్పేయండి చాలు అంతే అని వాళ్ళే చూసుకుంటారు అని చెప్తాడు రుద్రాంశ్ వాళ్ళతోటి. ఇక ఆయన మొహమాట పడుతూ ఉండగా ఆయన చెయ్యి పట్టుకొని మీ దగ్గర చదువుకొని ఎంతోమంది ప్రయోజకులై మంచి పొజిషన్లోకి వచ్చి ఉంటారు కదా, అలాంటిది మీ మనవరాలి చదువు కోసము ఆర్థిక ఇబ్బందులు కలగటం చూడలేక ఆ మహాదేవుడే మీకోసం నన్ను పంపించుంటాడు కాబట్టి మీరు ఇంకేం ఆలోచించకుండా ఒప్పుకోండి అంటాడు రుద్రాంశ్ ఆయన్ని కన్విన్స్ చేస్తూ. తను చెప్పింది విన్న ఆయన ఒక్కసారిగా తన మనవరాలిని చూసి సరే బాబు తప్పకుండా వెళ్తాను, చాలా thanks బాబు మా కోసం ఇంత చేస్తున్నందుకు అంటారు రుద్రాంశ్ వైపు కృతజ్ఞతగా చూస్తూ. దానికి రుద్రాంశ్ చెప్పాను కదా తాతగారు తను నాకు చెల్లె లాంటిదని, మరి చెల్లె కోసం ఆ మాత్రం చేయలేనా అంటాడు రుద్రాంశ్ చిన్నగా నవ్వుతూ. ప్రతిగా వాళ్ళు కూడా నవ్వుతుంటే ఇందాకటి ఆందోళన తగ్గి ప్రశాంతంగా ఉన్న వాళ్ళ మొహాలు చూస్తూ సరే అండి ఇక నేను వెళ్ళొస్తానంటూ అటు తిరిగి శాంభవి వైపు చూస్తాడు. అక్కడ తన వైపే తదేకంగా చూస్తున్న శాంభవిని చూసి ఈ అమ్మాయి ఏంటి ఇలా చూస్తోంది అనుకుంటూ తన మొహంపై చిటికలు వేస్తాడు. ఇందాకటి దాకా కోపంతో ఊగిపోతూ ఆ రౌడీలపై ప్రళయకాల రుద్రులా విరుచుకుపడ్డ అతను ఇప్పుడు నెత్తి మీద గంగమ్మ తల్లిని ఉంచుకుని ప్రశాంతంగా కనపడే గంగాధరులా కనిపిస్తున్నాడు. వీళ్ళతో ఇంత శాంతంగా మాట్లాడుతూ ఉన్న రుద్రాంశం చూస్తూ ఉండేటప్పటికీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వెంటనే తను స్విచ్ అయిన రుద్రాంశ్ వైపే ఆశ్చర్యంగా కళ్ళు నోరు రెండూ తెరుచుకొని అలాగే చూస్తూ ఉండిపోయిన శాంభవి రుద్రాంశ్ చర్యకి తేరుకొని తడబడుతూ తల తిప్పి పక్కకు చూస్తుంది. ఆమె అలా చూసేసరికి తన ప్రమేయం లేకుండా అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అలానే నవ్వుతూ ఏం మాట్లాడకుండా తన జీప్ ఎక్కి కూర్చొని ఆమె కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను అలా వెళ్ళిపోగానే ఆశ్చర్యంగా చూసిన శాంభవికి జీప్లో కూర్చొని వెళ్ళిపోకుండా వెయిట్ చేస్తూ కనపడేసరికి తను ఆమె కోసమే వెయిట్ చేస్తున్నాడని అర్థమై కామ్గా వెళ్ళి జీప్లో కూర్చుంటుంది. ఆమె ఎక్కగానే కనీసం తన వైపు కూడా చూడకుండా జీప్ స్టార్ట్ చేసి ఇంటి వైపు పరుగులు పెట్టిస్తాడు. కానీ ఆమెకు మాత్రం అతని ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంటే కన్నార్పకుండా అతన్నే చూస్తూ కూర్చుంటుంది. అలా ఇద్దరూ కాసేపటికి ఇల్లు చేరుకుంటారు. జీప్ పార్క్ చేసి దిగబోతున్న రుద్రాంశ్ వైపే జీప్ ఆగిన విషయం కూడా గుర్తించినంతగా ట్రాన్స్లో ఉండిపోయి తననే చూస్తున్న శాంభవిని చూసి ఏమైంది ఈ అమ్మాయికి అనుకుంటూ చిన్నగా దగ్గుతాడు. రుద్రాంశ్ అలా చేసేసరికి ట్రాన్స్లో నుంచి బయటకు వచ్చిన శాంభవి చుట్టూ చూసి ఇంటికి వచ్చేసామని అర్థం చేసుకొని సో సారీ అంటూ తడబడుతూ జీప్ దిగబోతుంది. కానీ ఆ కంగారులో సరిగ్గా చూసుకోకపోయేసరికి తన చీర కుచ్చిళ్ళు అడ్డు వచ్చి తట్టుకొని ముందుకు పడిపోతుంది. తను అలా పడగానే రుద్రాంశ్ కంగారుగా దిగివచ్చి ఆమె చేయి పట్టుకుని పైకి లేపుతాడు. అతని సాయంతో పైకి లేచి తన వైపు చూసి సారీ అంటూ ముందుకు నడవబోతుంది. కానీ ఇందాక తను పడ్డప్పుడు కాలు కాస్త బెనికినట్టుగా అవడంతో నడవలేక మళ్ళీ పడబోతుంది. అది గమనించిన రుద్రాంశ్ ఆమె పడకుండా నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకొని ఆమెని తన దగ్గరికి లాక్కుంటాడు. అతను అలా పట్టుకునేసరికి తన గుండె సడి ఒక్కసారిగా పెరిగిపోవడంతో గట్టిగా కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతుంది. ఆమెను అంత దగ్గరగా చూసేసరికి తనలో కూడా అలజడి కలిగినా అదేమీ పట్టించుకోకుండా ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని ఇంట్లోకి నడుస్తూ ఉంటాడు రుద్రాంశ్. తను అలా సడన్గా ఎత్తుకునేసరికి టక్కున కళ్ళు తెరిచి కంగారుగా అతని నీలి కళ్ళల్లోకి చూస్తుంది. కానీ తను మాత్రం అవేవి పట్టించుకోకుండా తన నడకపైన దృష్టి పెట్టి ఆమెని అలానే ఎత్తుకొని లోపలికి వెళ్తాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ పూజారి గారితో ఏదో మాట్లాడుతూ ఉంటారు బామ్మగారు, శ్యామల గారు. అప్పుడే డోర్ దగ్గర సౌండ్ అయ్యేసరికి అటు చూసిన వాళ్ళు రుద్రాంశ్ శాంభవిని అలా ఎత్తుకొని రావడం చూసి ఆశ్చర్యపోయి అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్రాంశ్ వాళ్ళు మాట్లాడుకుంటున్నది విని అక్కడే ఆగిపోయి కోపంగా వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. పంతులు గారితో మాట్లాడుతున్న వీళ్ళిద్దరూ కూడా డోర్ దగ్గర సౌండ్ రావడంతో తల తిప్పి అటువైపు చూస్తారు. అక్కడి శాంభవిని ఎత్తుకొని తమ వైపే చూస్తున్న రుద్రాంశను చూసి స్టన్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతారు. కాసేపటి తేరుకున్న వాళ్ళు ఎప్పుడు లేనిది వీడేంటి ఈ టైంలో ఇంటికొచ్చాడు, అయినా సూపర్ మార్కెట్కి వెళ్ళిన శాంభవి వీడికి ఎక్కడ కలిసింది అని ఆలోచిస్తూ తనని అలా ఎందుకు ఎత్తుకొని తీసుకొచ్చాడు అనుకుంటున్న శ్యామల గారికి ఒకవేళ శాంభవికి ఏమన్నా అయ్యిందా అన్న ఆలోచన రాగానే కూర్చున్న ఉన్న వారల్లా టక్కున లేచి వీళ్ళ దగ్గరికి వస్తాడు. కంగారుగా వాళ్ళ ముందు నించున్న శ్యామల గారిని రుద్రాంశ్ని కోపంగా చూస్తూ ఉంటే ఆవిడ మాత్రం అదేమీ గమనించుకోకుండా, నాన్నా నువ్వేంటి తనని అలా ఎత్తుకొని తీసుకొచ్చావు, ఏమైంది తనకి అని అడుగుతారు శాంభవి వైపు తేరిపార చూస్తూ. రుద్రాంశ్ తనని ఎత్తుకోగానే స్టన్ అయ్యి తన చుట్టూ ఉన్న పరిసరాలు మర్చిపోయి మరీ అతని నీలి కళ్ళనే చూస్తూ ఉండిపోయిన శాంభవి శ్యామల గారి మాటలకి తేరుకొని తను ఉన్న పొజిషన్ని చూసుకొని కంగారుగా రుద్రాంశ్ చేతిలో నుంచి కిందకు దిగేస్తుంది. తనలా ఒక్కసారిగా కిందకి దూకినట్టుగా దిగేసరికి ఇందాక బెనికిన కాలు నొప్పిగా అనిపించడంతో అమ్మ అంటుంది కాలు పట్టుకొని బాధగా మూలుగుతూ శాంభవి. కోపంగా శ్యామల గారిని చూసిన రుద్రాంశ్ తనలా అనేసరికి తల తిప్పి ఆమె వైపే చూస్తూ అసలే తనకేమైందని కంగారు పడుతున్న ఆవిడ తన ఫేస్లో కనబడుతున్న బాధని చూసి ఇంకా కంగారు పడుతూ అయ్యో కాలుకి ఏమైంది శాంభవి అని అంటారు. తన చీర కుచ్చులను పట్టుకుని బెనకడం వల్ల ఎర్రగా అయిన కాలును చూస్తూ ఆమె ఫేస్లో నొప్పి తాలూకు బాధ స్పష్టంగా కనిపిస్తుంటే దెబ్బ గట్టిగా తగిలినట్టుంది అని అనుకుంటూ ఆమె కాలును చూడటానికి ప్రయత్నిస్తున్న రుద్రాంశ్కి శ్యామల గారి నోటి నుంచి శాంభవి అన్న పేరు వినపడి టక్కున తలెత్తి ఆమె మొహంలోకి చూసి శాంభవి, ఈ అమ్మాయి పేరు శాంభవీనా అని ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన జ్ఞప్తికి వస్తుంటే ఒకవేళ ఈ అమ్మాయే ఆ అమ్మాయా అని ఆలోచిస్తూ శాంభవి వైపే చూస్తూ ఉండిపోతాడు. శ్యామల గారు అలా పట్టుకునేసరికి కంగారుగా తన కాలుని వెనక్కి తీసుకొని ఏం కాలేదత్తయ్యా అని అంటుంది పంటి బిగువున తన నొప్పిని అణిచిపెట్టుకుంటూ. తను ఎందుకు అలా అంటుందో అర్థం చేసుకున్న శ్యామల గారు ఏం కాదు తల్లి, ఒక్కసారి చూడనివ్వు నన్ను అని అంటూ తను వద్దని వారిస్తున్నా కూడా వినకుండా బలవంతంగా కాలు పట్టుకొని చూస్తున్న ఆవిడని అయ్యో కాలు బెనిగినట్టుందే అని అంటూ బాగా ఎర్రగా కూడా అయిపోయింది, నువ్వు ఇలా దానిపై ప్రెషర్ వేస్తే ఇంకా స్వెల్లింగ్ కూడా వచ్చేస్తుంది, నువ్వు ఇలా కూర్చో అంటూ తన చేయి పట్టుకొని సోఫా దగ్గరికి తీసుకెళ్లి కూర్చోపెట్టి హడావిడిగా తన రూమ్లోకి వెళ్తారు. శాంభవి వైపు చూస్తూ అసలు ఇంత దెబ్బ ఎలా తగిలింది తల్లి? బామ్మగారు కూడా ఎర్రగా అయిపోయిన తన కాలుని చూస్తూ ఆవిడ అలా అడిగేసరికి తల తిప్పి అక్కడి నుంచొని తననే చూస్తున్న రుద్రాంశిని చూసి రోజుకొకటిగా కనిపిస్తున్న ఈ టైగర్లను షేడ్స్ను చూస్తూ పరిసరాలను గమనించకుండా ఇలా చేసుకున్నా అని గొనుక్కుంటూ అతన్నే చూస్తూ ఉంటుంది. రుద్రాంశ్ వైపే చూస్తున్న శాంభవిని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఏంటి మనవరాలా, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నన్ను పట్టించుకోకుండా నా మనవణ్ణి అలా తినేసేలా చూస్తున్నావు అంటూ కొంపదీసి ఈ దెబ్బ కూడా వాణ్ణి చూస్తూ ఏమరపాటుగా తగిలించుకుంది కాదు కదా అని అంటారు బామ్మగారు శాంభవి మొహంలోకి తొంగి చూస్తూ. ఆవిడలా అనేసరికి గతుక్కుమని ఆవిడ వైపే చూస్తూ ఆ అలా ఏం లేదు బామ్మగారు అంటుంది తడబడుతూ. ఈలోపు మెడికల్ కిట్తో అక్కడికి వచ్చిన శ్యామల గారు శాంభవి పక్కన కూర్చొని బాక్స్ని ఓపెన్ చేసి అందులోని పెయిన్ రిలీఫ్ స్ప్రేని తీసి అది దెబ్బ మీద స్ప్రే చేయడానికి కాలు పట్టుకోబోతుంటే అది గమనించిన శాంభవి కంగారుగా ఆవిడ చేతిని పట్టుకొని ఆపేస్తూ అయ్యో అత్తయ్య ఏంటి మీరు చేస్తున్నది అని అంటుంది ఇబ్బందిగా ఆవిడ వైపు చూస్తూ. శాంభవి ఇబ్బందిని గమనించి ఏం పర్లేదురా, నన్ను చేయని, నువ్వు ఇలా ప్రతిదానికి ఇబ్బంది పడుతూ ఉంటే పెయిన్ ఎక్కువైపోతుంది, అప్పుడు అసలు నడవలేవు నువ్వు అని అంటారు ఆవిడ తనకి సర్ది చెప్తూ. లేదత్తయ్య అయినా సరే మీరు ఇలాంటివి చేయడానికి నేను అస్సలు ఒప్పుకోనంటూ ఏది ఆ స్ప్రే ఇటు ఇవ్వండి నేనే చేసుకుంటాను ప్లీజ్ అంటుంది రిక్వెస్టింగ్గా. ఇంకా తను వినదు అని అర్థమై ఆ బాటిల్ని తన చేతికే ఇచ్చి సరే నువ్వే చేసుకో అని అంటారు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఆ బాటిల్ తీసుకొని దెబ్బ మీద స్ప్రే చేసుకుంటుంది. ఆ నొప్పిని తనని బాధిస్తున్న పైకి కనపడనివ్వకుండా నవ్వుతూ ఉన్న శాంభవిని చూసి వద్దంటే వినకుండా వెళ్ళావు చూడు ఎంత దెబ్బ తగిలిందో అని, నువ్వు వెళ్ళి కాసేపు పడుకో, రంగమ్మతో వేడినీళ్ళు పంపిస్తాను, కాపడం పెట్టుకుంటే కాస్త ఉపశమనంగా ఉంటుంది అంటూ రుద్రాంశ్ వైపు తిరిగి కన్నా తనని కాస్త రూమ్లో దించిరారా అని అంటారు శ్యామల గారు రుద్రాంశ్ తోటి. కానీ ఆవిడ ఇందాక ఆమెని శాంభవి అని పిలిచిన దగ్గర నుంచి ఆ పేరుకు సంబంధించిన మెదడు పొరల్లో నిక్షితపై ఉన్న గతకాలపు స్మృతులు ఏవో జ్ఞప్తికి వస్తూ ఉంటే వాటిని నెమరు వేసుకుంటూ శాంభవిని అలాగే చూస్తూ ఉంటాడు రుద్రాంశ్. పిలిచినా పలకకుండా ఏదో ధ్యాసలో ఉన్న తన మనవణ్ణి చూసి ఏంటి వీడి వల్ల కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ నాన్న రుద్రాంశ్ అని గట్టిగా పిలుస్తారు బామ్మగారు. ఆవిడలా పిలవగానే శ్యామల గారితో మాట్లాడుతూ కూర్చున్న శాంభవి చివ్వున తలెత్తి అతని వైపు చూస్తూ హో ఈయన పేరు రుద్రాంశ అనుకుంటూ అతను పొద్దున్న రౌడీలపై ప్రళయకాల రుద్రుల్లా విరుచుకుపడి వాళ్ళని ఉతికారేసిన వైనం గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారిగా తల విదిల్చి బాబోయ్ ఈయన తగ్గ పేరే పెట్టారు అత్తయ్య వాళ్ళు, ఆ పేరు పెట్టబట్టే ఇలా ఉన్నారా లేక ఆయన కోపం చూసే పెట్టారా అనుకుంటూ అతన్నే చూస్తూ ఉంటుంది. బామ్మగారి అరుపుకి ఈ లోకంలోకి వచ్చిన రుద్రాంశ్ తల తిప్పి ఆవిడనే చూస్తూ ఏంటి నానమ్మ అంటాడు. ఏంటేంట్రా ఇందాక నుంచి పిలుస్తుంటే పలక్కుండా ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని అంటారు శ్యామల గారు. ఏం లేదు మా అంటాడు ఆవిడ్ని చూస్తూ. సరే గాని తనని కాస్త రూమ్ దాకా తీసుకెళ్ళరా, ఈ కాలుపై ప్రెషర్ పెడితే నొప్పి ఎక్కువవుతుంది తనకి అని అంటారు ఆవిడ. అలా అనగానే భయం భయంగా మొహం పెట్టుకొని అమ్మో ఇప్పుడు మళ్ళీ ఆ టైగర్ నన్ను ఎత్తుకుంటాడా అని అనుకుంటూ అయ్యో అత్తయ్య ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం చెప్పండి, నేనే మెల్లిగా వెళ్ళిపోతానులే అని అంటూ లేచి నుంచుంటుంది శాంభవి. కానీ నొప్పి వల్ల అడుగుపడక తుల్లి కింద పడిపోతూ ఉంటే అది గమనించిన రుద్రాంశ్ క్షణాల్లో ఆమెను చేరుకొని పడకుండా భుజం చుట్టూ చేయి వేసి పట్టుకొని ఇంకో చేత తనను పైకి లిఫ్ట్ చేసేస్తాడు. రెప్పపాట్లో జరిగిన ఈ సంఘటనకి అవాక్కైన శాంభవి మెల్లిగా తేరుకొని రుద్రాంశ్ చేతిలో ఉన్న తనని తాను చూసుకొని అబ్బా ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అని మనసులో అనుకుంటూ ఏడుపు మొహం పెట్టుకొని అతన్నే చూస్తూ ఉంటుంది. కానీ అతను మాత్రం ఇవేమి పట్టించుకోకుండా ఆమెను ఒక బొమ్మలాగా ట్రీట్ చేస్తూ రెండు అడుగుల్లో శాంభవి రూమ్కి చేరిపోయి తనని బెడ్ మీద పడుకోబెట్టి వెనక్కి తిరిగి కూడా చూడకుండా మళ్ళీ హాల్లోకి వెళ్ళిపోతాడు. అతను అలా పడుకోబెట్టి వెళ్ళగానే ఉఫ్ ఏంటి శివయ్య ఇది, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు కానీ ఈయనొక్కరే ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు అని అనుకుంటూ నొప్పిగా అనిపించడంతో కాలుని పట్టుకొని అమ్మా అంటూ బిక్కమొహం వేసుకొని ఒసేయ్ శాంభవి ఇవాళ నీ టైము అస్సలు బాగాలేనట్టుందే, ఏది చేద్దాం అనుకుంటే మరేదో అయిపోయింది అని అనుకుంటూ అయినా ఇదంతా నీ క్యూరియాసిటీ వల్లనే వచ్చింది, అరే ఏదో పెద్దమ్మ అదే రంగమ్మకి హెల్ప్ చేద్దాం అనుకున్నావు అంతవరకు బాగానే ఉంది. అలా అనుకున్న దానివి అత్తయ్య దగ్గర లిస్టు తీసుకున్నామా, షాప్కి వెళ్ళామా, అన్నీ తీసుకొని కామ్గా ఇంటికి వచ్చామా అన్నట్టుండక రోడ్డు మీద జరిగే విషయాలు నీకెందుకే అంటూ నువ్వలా చూడబట్టే కదా ఆయనకి నువ్వు కనపడ్డావు, అందుకే కదా నిన్ను ఇంటికి తీసుకొచ్చారు, అసలు నువ్వంటూ అటు వెళ్లకుండా ఉండుంటే నీ తలనొప్పంతా ఉండేదే కాదు కదా. సరే పోని మానవ సహజమైన కుతూహలంతో ఏదో జరుగుతుందో చూడ్డానికి వెళ్ళావే అనుకో, నీ టైం బ్యాడ్ కాకపోతే అక్కడ ఇంకెవరు లేనట్టు నువ్వే ఆ ఖాళీ కంట్లో పడాలా, అసలు వాడు పట్టుకోబట్టే కదా ఆ టైగర్ కూడా నిన్ను చూశారు, అంత గొడవ జరిగింది. సరే పోని అది బాగానే ఉంది, ఆ తర్వాత జరిగిన గలాటా వల్ల నువ్వు భయపడి ఉంటావు, నువ్వు ఒక్కదానివే ఏం వెళ్తావులే అని అనుకొని ఆయన కాస్తంతో నిన్ను డ్రాప్ చేయడానికి వచ్చారే అనుకో, ఏదో కారు ఎక్కామా ఇంటికి వచ్చామా అన్నట్టు ఉండక ఆ రావణ్ణి అలా చూడటం ఎందుకు, వల్లుపై తెలియకుండా ఇంత దెబ్బ తగిలించుకోవడం ఎందుకు అని తనను తాను తిట్టుకుంటూ అతని రూపాన్నే తలుచుకొని కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, రుద్రాంశ్ ఈ పేరు మాత్రం ఆ కటౌట్కి కరెక్ట్గా యాప్ట్ అయింది అని చిన్నగా నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది శాంభవి. శాంభవిని రూమ్లో పడుకోబెట్టి బయటకు వచ్చిన రుద్రాంశ్ హాల్లో ఉన్న బామ్మగారిని శ్యామల గారిని చూసి నేను స్టేషన్కి వెళ్తున్నాను అంటాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఏదో సైగ చేసుకొని ఆ సరే నాన్న వెళ్ళిరా జాగ్రత్త అంటారు. ఏం మాట్లాడకుండా వాళ్ళ వైపు ఒకసారి షార్ప్గా చూసి బయటకు నడుస్తున్న రుద్రాంశ్ డోర్ దగ్గర ఆగి, మీ ఇద్దరికీ నేను అంతకు ముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఆ అమ్మాయి కేవలం ఇంటి కోడలు, చిన్నికి తల్లి మాత్రమే, అంతకు మించి ఇంకేమీ కావద్దు. కాబట్టి మీరు చేయాలనుకుంటున్న పని ఇక్కడితో ఆపేస్తే మంచిది అంటూ వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వెళ్ళిపోయి అక్కడున్న జీప్ తీసుకుని స్టేషన్కి వెళ్ళిపోతాడు. అతని మాటలకి స్టన్ అయిన అత్తాకోడలిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని అంతా వినేసినట్టున్నాడు అనుకుంటూ పంతులు గారి వంక చూస్తారు. అసలు ఏమైందంటే శాంభవి సూపర్ మార్కెట్కి వెళ్ళగానే శ్యామల గారు బామ్మగారి దగ్గరికి వెళ్ళి అంతకుముందు తన రూమ్లోకి వెళ్ళేసరికి దగ్గరగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఇంకేదో అని అపోహపడి అదే విషయాన్ని ఆవిడికి చెప్తారు. పాపం ఆవిడ కూడా అది నిజమేనేమో అనుకుని వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టిస్తే ఇక ఏ ఇబ్బంది ఉండదనుకొని మురిసిపోతూ హుటాహుటిన పంతులు గారిని ఇంటికి రమ్మని పిలిపించి వాళ్ళిద్దరికీ కుదిరే మంచి ముహూర్తం చూడమని చెప్తారు. వాళ్ళు అలా చెప్తూ ఉండగానే శాంభవితో కలిసి ఇంట్లోకి వచ్చిన రుద్రాంశ్ ఆ మాటలు విని కోపంగా వాళ్ళని చూస్తాడు. కానీ మన శాంభవి మాత్రం తన టైగర్ని చూసే పనిలో బిజీగా ఉండి వీళ్ళ మాటలు వినిపించుకోలేదు. కాబట్టే అంత నార్మల్గా ఉంది. లేకపోతే అతన్ని డైరెక్ట్గా చూడటానికే వణికిపోయే మన శాంభవి ఈ విషయం వినుంటే అక్కడికక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయేదేమో. అది జరిగింది. ఆయన వీళ్ళిద్దరి వైపు చూసి చిన్నగా నవ్వి వాళ్ళిద్దరి మనువు లోక కళ్యాణం కోసం ఆ పరమేశ్వరుడి దగ్గరుండి జరిపించాడు. అలాంటిది వారి మధ్య దూరాన్ని మాత్రం ఎందుకు ఉంచుతాడు? సమయం వచ్చినప్పుడు ఆయన కృపా కటాక్షాలతో అన్నీ అవే సవ్యంగా జరుగుతాయి. కాబట్టి మీరు వాళ్ళ గురించి దిగులు పడకుండా సంతోషంగా ఉండండి, ఇక నేను వెళ్ళొస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన మాటలకి చిన్నగా నిట్టూర్చి వాళ్ళు తొందరగా తమ మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకొని సంతోషంగా ఉంటే చూడాలని అనుకుంటే ఇదేంటి ఇలా అయ్యింది అనుకుంటూ కనీసం వాళ్ళని ఒక దగ్గర ఉంచే ప్రయత్నమైనా చేద్దాం, అప్పుడే కాస్త వాళ్ళకి మాట్లాడుకొని మొహమాటాన్ని తగ్గించుకునే అవకాశమైనా దొరుకుతుందనుకొని ఎవరి పనులకు వారు ఉపక్రమిస్తారు. ఇంటి నుండి స్టేషన్కి వెళ్ళిన రుద్రాంశ్ ఇందాక అరెస్ట్ చేసిన రౌడీల దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక డాక్టర్ రుద్రాంశ్ చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. రుద్రాంశ్ వాళ్ళ ముందుకు వెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చొని వాళ్ళల్లో ఉన్న కాలేజ్ కుర్రాలను చూస్తూ మీ అమ్మ నాన్న ఎక్కడుంటారా అని అడిగాడు. ఆ మాటకి వాళ్ళు భయం భయంగా రుద్రాంశ్నే చూస్తూ ఉంటే చెప్పండి అంటాడు సీరియస్గా. అతని వాయిస్లోని బేస్కి చిన్నగా షివరవుతూ వా వాళ్ళు ఊర్లో ఉంటారంటారు. అవునా, ఊర్లో ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తున్నారు అంటాడు.
వాళ్ళు అక్కడ ఉండి వ్యవసాయం చేస్తుంటే మీరు ఇక్కడ ఉండి చదువుకుంటున్నారన్నమాట అంటూ, మరి మీకు కాలేజ్ ఫీజులు అవి ఎలా కడుతున్నారు అంటాడు. మా మా పేరెంట్స్ అక్కడ నుంచి పంపిస్తారంటారు వాళ్ళు. ఆ మాట అనగానే ఒక్క ఉదుటన లేచి నుంచొని ఆ చైర్ని కాలుతో వెనక్కి తన్ని ఎర్రని కళ్ళతో ఉగ్రుడై వాళ్ళనే చూస్తూ, అక్కడేమో వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని తిని తినక కష్టపడుతూ మీరు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలని సంపాదించిన డబ్బులని మీకు పంపిస్తుంటే అని ఆపి ఖాళీ అండ్ బ్యాచ్ని చూపిస్తూ, మీరేమో ఇలాంటి వీధి రౌడీలతో తిరుగుతూ మీ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నదే కాక ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? అసలు ఈ విషయం మీ పేరెంట్స్కి తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అంటూ ఆ కుర్రాలని చూస్తూ, మీరు మంచి పొజిషన్లో ఉంటే మీ గురించి నలుగురికి చెప్పుకొని గర్వంగా వాళ్ళ ముందు తలెత్తుకొని తిరగాల్సిన వాళ్ళు మీరు చెయ్యబోయిన దిక్కుమాలిన పని వల్ల అదే నలుగురిలో తలదించుకొని నిలబడాల్సిన పరిస్థితి వచ్చేది. నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులకు ఇదేనా మీరు ఇవ్వాల్సిన బహుమానం చెప్పండి అంటూ వాళ్ళని మరో రెండు వాయిస్తాడు. అసలే తన చేతుల్లో నుజ్జు నుజ్జైన బాడీలేమో మళ్ళీ ఆ దెబ్బలు తట్టుకోలేక హాహాకారాలు పెడుతూ, సారీ సార్, కొట్టొద్దు సార్, ఇంకెప్పుడు ఇలా చెయ్యం సార్, బుద్ధిగా చదువుకుంటాం సార్, ప్లీజ్ సార్ అంటూ రుద్రాంశ్ కాళ్ళ వేళ పడి బతిమలాడుతూ ఉంటారు ఆ స్టూడెంట్స్. అంతా వేడుకుంటున్నా కూడా కొంచెం కనికరం లేకుండా కొడుతున్న అతన్ని చూసి ఒళ్ళంతా చెమటలు పడుతుంటే గుటకలు మింగుతూ భయం భయంగా రుద్రాంశ్ని చూస్తూ ఉంటారు ఖాళీ అండ్ బ్యాచ్. ఇంకా కొడితే వాళ్ళు ఏమైపోతారో అని అనుకుంటూ మూర్తిగారు అక్కడికి వచ్చి, ఇంకా చాలు రుద్ర, నువ్వు ఇంకా కొడితే వాళ్ళు చచ్చిపోయేటట్టు ఉన్నారు అని అంటాడు రుద్రాంశ్ చెయ్యి పట్టుకుని సెల్లో నుంచి బయటకు తీసుకుని వస్తూ. అప్పటిదాకా అతని చేతిలో దెబ్బలు తిన్న కుర్రాలు ఆఖరికి కూర్చుని సత్తువు కూడా లేక అక్కడే పడిపోతారు. రుద్రాంశ్ కోటింగ్ స్టార్ట్ చేయగానే పక్కకు వెళ్ళి నుంచిన డాక్టర్ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి పాత దెబ్బలకు కొత్త దెబ్బలకు కలిపి ట్రీట్మెంట్ చేసి ఆ రౌడీల వైపు చూస్తూ మీకోసం రేపొస్తానని నవ్వుతూ వెళ్ళిపోతాడు. అప్పటికే రుద్రాంశను చూసి భయపడుతున్న రౌడీలు అతను అలా అనగానే మరింత భయపడుతూ బిక్కుబిక్కుమంటూ ఒక మూలకు కూర్చుండిపోయారు. మూర్తిగారు ఆపటంతో బయటికి వచ్చిన రుద్రాంశ్ అసహనంగా తన చైర్లో కూర్చుండిపోయి తలలోకి చేతులు పోనిచ్చి కళ్ళు మూసుకొని మౌనంగా కూర్చుండిపోతాడు. తనని కాసేపు అలా ఉండనిచ్చి, ఎందుకు రుద్ర నీకంత కోపం వచ్చింది అని అంటారు మూర్తిగారు. అప్పటికి తన కోపం తగ్గి నార్మల్ మోడ్లోకి వచ్చిన రుద్రాంశ్ ఆ మాటకి తలెత్తి ఆయన్ని చూస్తూ, ఎందుకేంటి బాబాయ్, నువ్వు ఆ స్టూడెంట్స్ని చూసావుగా ఎలా ఉన్నారో, చదువుకునే వయసులో అలానేనా ఉండేది? అక్కడ వాళ్ళ తల్లిదండ్రులేమో రాత్రనక పగలనక కాయకష్టం చేసి వీళ్ళని చదివిస్తూ ఉంటే వీళ్ళేమో ఇక్కడ చెడు అలవాట్లకు బానిసలై మంచి మర్యాద మర్చిపోయి ఆ రౌడీ గ్యాంగ్తో కలిసి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు. రేపు ఈ విషయం వాళ్ళ అమ్మనాన్నలకు తెలిస్తే వాళ్ళు ఎంత క్షోభిస్తారు చెప్పు బాబాయ్ అంటాడు ఉద్వేగంగా. అతని మాటలు విన్నాక తనకి కూడా అదే భావన కలుగుతుండటంతో ఇంకా ఏమనలేక మౌనంగా ఉండిపోతారు మూర్తిగారు. కాసేపటికి రుద్రాంశ్ మూర్తిగారిని చూస్తూ, ఆ ఖాళీ అండ్ బ్యాచ్ని రేపే కోర్టుకు తీసుకెళ్ళాలి. మనం ఆలస్యం చేస్తే వాడు తన బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసి తప్పించుకునే అవకాశం ఉంది. ఇలాంటి వాళ్ళు సమాజంలో తిరుగుతుంటే వాళ్ళ లాంటి స్టూడెంట్స్ ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి వాళ్ళకు వీలైనంత త్వరగా శిక్ష పడేట్లు చూడాలంటాడు కోపంగా ఆ సెల్ వైపు చూస్తూ. సరే రుద్ర, నువ్వు చెప్పినట్టు రేపే వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేద్దాం. నేను వెంటనే వాడికి సంబంధించిన డీటెయిల్స్, వాడు చేసిన నేరాలకు సాక్ష్యాలను గ్యాదర్ చేస్తానంటారు మూర్తిగారు. లేదు బాబాయ్, ఈ చిన్న పనికి నువ్వెందుకు, మన ఎస్ఐ ఏకాంబరం చూసుకుంటాడులే, పైగా వాడి గురించి ఆయనకు చాలా విషయాలు తెలుసు కదా, ఈ పని తనైతేనే ఈజీగా చేయగలరు అని అంటాడు. తన ప్లేస్లో కూర్చొని వీళ్ళ మాటలు వినడానికి సర్కస్ ఫీట్లు పడుతూ ఉన్న ఆ ఏకాంబరాన్ని ఓరగా చూస్తూ. ఆ మాటలు విన్న ఆ ఏకాంబరం ఒక్కసారి అదిరిపడి ఏడుపు మొహం పెట్టుకొని రుద్రాంశ్ దగ్గరికి పరిగెడతాడు ఏకాంబరం. రుద్రాంశ్ మాటలు వినగానే గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు ఫీల్ అవుతూ పరుగు పరుగున తన ప్లేస్ నుండి వీళ్ళు కూర్చున్న దగ్గరికి ఏడుపు మొహం పెట్టుకొని, సార్ సార్ అంత పని చేయకండి సార్, పెళ్ళాం పిల్లలు కలవాణ్ణి నన్ను వదిలేయండి సార్ అంటూ రుద్రాంశ్ని బతిమలాడుతుంటాడు. అతని మాటలకు తన వైపు సీరియస్గా చూస్తూ, ఏయ్ ఆపు, ఏంటిదంతా, నేనేదో నిన్ను సస్పెండ్ చేస్తున్నట్టు ఏంటా బతిమలాడటం అని అంటాడు. మీరు అలా చేసినా నేను ఇంత ఫీల్ అయ్యేవాడిని కాను సార్, నెలో రెండు నెలలు ఆవంకనైనా ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్ళొస్తాను సార్, కానీ అలాంటి విఐపి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఖాళీ లాంటి మనుషులకు సంబంధించిన కేసులకి ప్రూఫ్ హంటింగ్, ఇన్వెస్టిగేషన్, ఎంక్వైరీలు అంటూ నన్ను వెళ్ళమంటే ఇలా అనక ఇంకేమంటాను సార్ అంటాడు ఆల్మోస్ట్ ఏడుపు గొంతుతో. కథ ఇంకా ఉంది. మరి రుద్రాంశ్ శాంభవి అన్న పేరు విని ఏదో గుర్తు చేసుకుంటున్నాడు. రుద్రాంశ్కి శాంభవి ఇంతకు ముందే తెలుసా? వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఏమైనా పరిచయం ఉందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.